ఉద్యమానికి అందరూ అభిమానులుగానే ఉంటారు మాదిగలు. కానీ జాతి భవిష్యత్తు కోసం తీసుకునే రాజకీయ నిర్ణయాలని సంపూర్ణంగా అర్థం చేసుకోకుండా వాళ్ళ వాళ్ళ సొంత పార్టీల అభిమానం అనే పేరుతో మాదిగల్లో ఎదిగిన కొంతమంది ఎంఆర్పిఎస్ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి లేకుండా ఇష్టానుసారంగా ఓట్లు వేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు దాని ఫలితం మళ్ళీ మనం అనుభవించాల్సిన పరిస్థితి వచ్చేసింది. నేను మీ అన్నను, నేను మీ బిడ్డను. 30 ఏళ్ల పోరాటానికి, 30 ఏళ్ళుగా జరుగుతున్న పోరాటానికి మీరందరూ సాక్షులే, మీరందరూ బాధ్యులే. ఆ బాధ్యుల్లో నేను కూడా ఒకరిని. ఈ విషయంలో ఎంఆర్పిఎస్ పరంగా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని నడుపుతున్న మీ నాయకుడిగా, మీ సేవకుడిగా ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా అది జాతి భవిష్యత్తు కోసమే తీసుకున్నాం. ఏ నిర్ణయాన్ని వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం తీసుకోలేదు. నిర్ణయాలు తీసుకున్నప్పుడు 100% జాతి అర్థం చేసుకోకపోవచ్చు, అపార్థం కూడా చేసుకోవచ్చు. అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, అపార్థం చేసుకునే వాళ్ళు ఉన్నారని తెలిసినా వేరే వాళ్ళు అపార్థం చేసుకుంటారని చెప్పి నిర్ణయాలు ఆగలేదు. నిర్ణయం తీసుకుంటేనే వచ్చేసాం, కేవలం జాతి కోసమే. జాతి కోసం కొన్ని కఠినమైన రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు అపార్థం చేసుకున్న వాళ్ళు నిందలేసిన రోజులు ఉన్నాయి, అర్థం చేసుకున్న వాళ్ళు అండగున్న రోజులు ఉన్నాయి. కానీ ఒక విషయం మాత్రం గుర్తు చేస్తున్నా, 30 ఏళ్ల పోరాటంలో ఎప్పుడూ జాతి ప్రయోజనాల కోసమే నిర్ణయం తీసుకుంటూ వచ్చాను. జాతి ప్రయోజనాల కోసం నిర్ణయం తీసుకుంటూ ముందుకు సాగుతున్న సమయంలో కష్టాలు వచ్చినాయి, నష్టాలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, నిర్బంధాలు వచ్చినాయి, కేసులు వచ్చినాయి, జైలు పాలయ్యే సందర్భాలు వచ్చినాయి. ఇంకా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్న సమయంలో కొంతమంది మన మాదిగ బిడ్డల ప్రాణాలే కోల్పోయే పరిస్థితి వచ్చాయి. ఇవన్నీ మనం చూశాం. జాతిని గెలిపించడం కోసం, జాతి బిడ్డల భవిష్యత్తు కోసం, జాతిని గెలిపించడం కోసం, జాతి బిడ్డల భవిష్యత్తు కోసం ఎన్ని నిర్బంధాలైనా ఎదుర్కొన్నాం. ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్న దశలో ఎన్నో అవకాశాలు వచ్చినా వదులుకున్నాం. ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు.
ఈ ఉద్యమం నల్లేరు మీద నడకగా నడవలే. భారతదేశంలో ఏ సామాజిక ఉద్యమం ఎదుర్కొనన్ని నిర్బంధాలు ఎదుర్కొన్నాయి. భారతదేశంలో ఏ సామాజిక ఉద్యమం ఎదుర్కొనన్ని కుట్రలను ఎదుర్కొన్నాయి, ఛేదించింది. భారతదేశంలో ఏ ఉద్యమం ఎదుర్కొనన్ని ఎన్నుపోట్లను ఎదుర్కొన్నది. భారతదేశంలో ఏ సామాజిక ఉద్యమం ఎదుర్కొనన్ని అడ్డంకులను ఎదుర్కొన్నది. కానీ ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని అవకాశాలు వచ్చినా మీ అందరూ తెలుసు, ఎన్నో కుట్రలను ఛేదించా, ఎన్నో అవకాశాలను వదులుకున్నాం. ఉద్యమం అన్నప్పుడు పాలకులు నిర్బంధం పెడుతుంటారు. ఇంకా పాలకులు కన్నెర్ర చేస్తే ఉద్యమాన్ని బలహీనం చేసే కుట్రలు చేస్తుంటారు. ఇవన్నీ మన ఉద్యమం మీద ప్రయోగాలు జరిగినాయి. వాటికి భయపడి వెనుకకు తగ్గితే ఉద్యమం ముందుకు సాగదు. అట్లనే ఉద్యమం అన్నప్పుడు నాయకులకు గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపును అడ్డం పెట్టుకొని పాలకులు, పార్టీలు పదవులు ఇస్తాయి. అవి తీసుకుంటే నాయకులు తీసుకుంటే ఉద్యమం ముందుకు సాగదు, బలహీనపడుతుంది. అంటే ఉద్యమం మీద నిర్బంధం వచ్చినప్పుడు పారిపోవద్దు. ఉద్యమ నాయకులకు అవకాశాలు వచ్చినప్పుడు ఆ అవకాశాలకు లోబడి వ్యక్తిగత ప్రయోజనాల కోసం పెద్దపీట వేయాలి. మీ అన్నగా చెప్తున్నా, ఎన్నో అవకాశాలు వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. మీ నాయకుడిగా, మీ సేవకుడిగా నాకు 98లో చంద్రబాబు నాయుడు గారు నాకు పెద్దపల్లి పార్లమెంట్ ఇక్కడ ఇచ్చాడంటే 26 ఏళ్ల క్రితం. ఆనాడు వదులుకున్నాం. మనం వదులుకుంటే డాక్టర్ సుగుణ కుమార్ అని మన మాదిగ బిడ్డ ఎంపీ అయిపోయింది, మనం ఇప్పిస్తే. 99లో చంద్రబాబు నాయుడు గారు రాజ్యసభ ఇచ్చాడు. మనం వదులుకున్నాం. మనం వదులుకుంటే మనం పేరు చెప్తే మాజీ ఎమ్మెల్యే ఉండబడి ఆకారం సుదర్శన్ సూర్యాపేట నుండి రాజ్యసభ సభ్యుడైపోయాడు. అదే సమయంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో మాలమహానాడు లీడర్గా ఉండబడే జూపూడి ప్రభాకర్ వరకు మీ అన్నగా నాకు ఇద్దరికి ఎమ్మెల్సీలు ఇచ్చి మంత్రి పదవులు ఇస్తామని ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు స్వయంగా చెప్పాడు. ఆయన ఎమ్మెల్సీ తీసుకున్నాడు, నేను వదులుకోవాల్సి వచ్చింది. మళ్ళీ మనం చెప్తే నిజామాబాద్ జిల్లా జుక్కల్ నుంచి కాంగ్రెస్ తరఫున ఓడిపోయిన ఒక రాజేశ్వర అనే తమ్ముడికి, అన్నా నేను కష్టాలున్నా నీ సహకారం కావాలంటే ఆయనకి టికెట్ ఎమ్మెల్సీ అయిపోయాడు. అదే రాజశేఖర గారు 2009లో మన ఉమ్మడి వరంగల్ జిల్లా కనుక అది వరంగల్ పార్లమెంట్ సీట్ రిజర్వేషన్. రాజశేఖర్ గారు కేవీ రామచంద్రరావు గారు వెంబడి పడ్డారు, వరంగల్ సీట్ ఇస్తాం, టికెట్ ఇస్తాం, అన్ని ఖర్చు పెట్టుకున్నాం, గెలిపిస్తాం వాళ్ళు. ఆనాడు వదులుకుంటే సిరిసిల్ల రాజయ్య అని మన మాదిగైన ఎంపీ అయిపోయాడు.
2012-13లో ఎందుకు ఈ విషయం చెప్తున్నంటే, సంఘాలు పెట్టి నాయకులుగా ఎదిగిన తర్వాత అవకాశాలు వస్తాయి. అవకాశాలు తీసుకుంటే ఉద్యమాలు బలహీనపడతాయి. ఈ నేపథ్యంలో 2013లో జగన్మోహన్ గారు కొత్తగా పార్టీ పెట్టిన కొత్తలో ఒకరోజు వర్గీకరణ మీద ఆయనతో చర్చ జరిపే సమయంలో, అన్నా నీకు రాజ్యసభ ఇస్తా, రాజ్యసభకి వెళ్ళవచ్చు కదా అన్నాడు. నేను వద్దని చెప్పాను. తీసుకోదలుచుకుంటే ఓ బీసీ సంక్షేమ సంఘ నాయకుడు హరికృష్ణ అక్కడ తీసుకున్నాడు రాజ్యసభ సభ్యుడే. మనందరూ తెలుసు, 2023 నవంబర్ 11న దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు మన సభకు వచ్చారు విశ్వరూపాన్ని. ఆ తర్వాత మన ఆవేదన ఆయన విన్నాడు, మనల్ని హక్కున చేర్చుకున్నాడు, మన సమస్యల పరిష్కారానికి ఆయన ముందుకొచ్చాడు, మనల్ని గెలిపించే పాత్రలో ఆయన భాగస్వామి అయ్యాడు. కానీ మొన్న 2024 మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని పత్రికలు, అన్ని ఎలక్ట్రానిక్ మీడియా ఏం ప్రచారం చేసింది? ఖచ్చితంగా వరంగల్లో కృష్ణమాదిగ గారిది వరంగల్లే కాబట్టి ఈసారి బీజేపీ టికెట్ కృష్ణమాదిగ గారికి ఇవ్వబోతుందని అన్ని పత్రికలు, అన్ని ఎలక్ట్రానిక్ మీడియా ప్రచారం చేసింది. అందులో సత్యం కూడా ఉన్నది. కానీ దాన్ని వదులుకుంటే మన తమ్ముడు ఆరూరి రమేష్కు టికెట్ వచ్చేసింది. నేను మీ అన్నగా ఎందుకు చెప్తున్నా అంటే, ఈ 30 ఏళ్ల పోరాటంలో ఏ నిర్ణయం తీసుకున్నా జాతి కోసమే తీసుకున్నాం. ఆ జాతి కోసం తీసుకుంటున్న నిర్ణయాలు ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో నిర్బంధాలు వచ్చినాయి, అవకాశాలు వచ్చినాయి. నిర్బంధాలకు భయపడ్డది లేదు, అవకాశాలకు లొంగిపోయింది లేదు, ABCD సాధించిన భయపడ్డా ఉద్యమం ఎంత పడిపోతుంది, నాయకుడు అవకాశాలు తీసుకున్నా ఉద్యమం నీరుగారిపోతుంది. ఈ రెండు లక్ష్యాలు కట్టుబడి ఉండి ఉద్యమం ప్రస్థానం జరిగిందనేసి మీరు మర్చిపోవాలి. సరే, ఏదైతే న్యాయం మన వైపు ఉన్నది, ధర్మం మన వైపు ఉన్నది కాబట్టి అంతిమంగా విజయం సాధించారు. విజయం సాధించిన విషయం అందరికీ తెలుసు కదా. ఆగస్టు 1న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మనకు అనుకూలంగా వచ్చిందనే విషయం అందరికీ తెలుసు కదా. క్షణాల మీద వార్త మాదిగ పల్లెలకి వెళ్ళింది కదా. ప్రతి మాదిగ పల్లె సంబరాలు చేసుకున్నది కదా. శక్తి మేరకు టపాకాయలు కాల్చిన టపాకాయలు కాల్చారు, స్వీట్లు పంచుకునేటోళ్ళు స్వీట్లు పంచుకున్నారు, ప్రదర్శన చేసేవాళ్ళు ప్రదర్శన చేశారు, ఒకరినొకరు అభినందన చెప్పుకున్నారు, అభినందన చెప్పుకున్నారు. అంతిమంగా జాతికి వార్త చేరింది, జాతి స్పందించింది. ఇక మిగిలింది ఏంటిది? వర్గీకరణ అమలు జరగడమే. మిగిలింది ఏంటిది? వర్గీకరణ అమలు జరగడమే. మరి వర్గీకరణ అమలు జరిగే పరిస్థితులు ఉండగా వర్గీకరణ అమలు జరిగితే మనం చేయాల్సింది ఏంటిది? కృతజ్ఞతగా మనకు సహకరించిన వాళ్ళని పిలిచి విజయోత్సవ సభలో వాళ్ళను గౌరవించుకోవడం. ఎంతోమంది మనకు సహకరించారు, ఎంతోమంది మనకు అండగున్నారు, వాళ్ళందరి సహకారంతో మనం గెలిచాం. అమరుల త్యాగాల ఫలితం సమాజం అందించిన సహకారం. అమరులను కీర్తించుకోవడానికి, స్మరించుకోవడానికి, సమాజం అందించిన మద్దతుకు వాళ్ళకు కృతజ్ఞత చెప్పడానికి విజయోత్సవ సభలు జరపాలి. ఎప్పుడు జరపాలి? విజయం సాధించాం కానీ ఆ సాధించిన ఫలాలు మన బిడ్డలకు అందుబాటులోకి తీసుకొచ్చినాక, అంటే వర్గీకరణ ఫలాలు అందుబాటులోకి తీసుకొచ్చినాక, అంటే వర్గీకరణ అమలు చేయించుకున్నాక మనం అట్లా వెళ్దామని అనుకున్నాం. కానీ అమలు కాకుండానే అడ్డుపడుతున్నారు వాళ్ళు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, అమలు కాకుండానే వాళ్ళు అడ్డం పడుతున్నారు. అందుకనే జాప్యం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటిది, ఇప్పుడు జరుగుతున్నది ఏంటిది? నిండు శాసనసభలో రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటిది, ఇప్పుడు జరుగుతున్నది ఏంటిది?